Telugu Story Time for Kids Official.
Pizza తింటూ పెరిగిన పిల్లలు ఒకరోజు ఫలాల ఊరికి వెళ్ళారు. అప్పటి నుంచి మొదలైంది ఆరోగ్య మార్పు ప్రయాణం. అనగనగా ఒక చిన్న పట్టణంలో అను, తేజ అనే ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళు రోజు బ్రెడ్, బర్గర్, చిప్స్, చాక్లెట్స్ తింటూ అమ్మ చేసిన కూరలు చూడగానే ముఖం తిప్పేసేవాళ్ళు. ఒకరోజు వాళ్ళమ్మ అంటుంది, ఇలాంటి తింటే బలహీనంగా అవుతారు అని ఎంత చెప్పినా వినలేదు. ఆ రాత్రి వాళ్ళిద్దరూ కలలోకి జారిపోయారు. కలలో వాళ్ళు ఫలాల ఊరు అనే వింత ఊరికి వెళ్ళారు. ఫలాల ఊర్లో ఏమయ్యిందంటారు ఇంతకీ? వాళ్ళు అడుగు పెట్టగానే మాట్లాడే మామిడి, నవ్వే నేరేడు, నాట్యం చేసే క్యారెట్లతో ఊరు కలకలలాడుతోంది. అక్కడ వాళ్ళను పలకరించాడు ఆరోగ్య మామ. నీవేనా బర్గర్ పిల్లలు? మన ఊరి రుచి చూస్తే మీరే మారిపోతారు అంటూ చెప్తాడు. మొదటి దశ బ్రేక్ఫాస్ట్ స్కూల్. అరటి బాబాయ్ వారణాసి గర్మికుల వేషంతో వేదికపైకి వచ్చాడు. తినే ముందు దూరంగా ఉండిన అను తిన్న తర్వాత నాకు తొలిసారిగా బలముంది అని అంటుంది. రెండవ దశ కూరగాయల పాఠశాల. క్యారెట్ అక్క తోటి పిల్లలతో నృత్యం చేస్తూ, మా కాయలెంతో బలాన్ని ఇస్తాయి చూడండి తేజ. తేజ గజగజ పరిగెత్తి చెప్తున్నాడు, అమ్మా చెప్పింది నిజం, కూరగాయలు చక్కగా పనిచేస్తున్నాయి. మూడవ దశ పండ్ల వేదిక. యాపిల్ గురువు శరీరంలోని అన్ని భాగాలపై చదువుతున్నాడు. పండ్లు శక్తిని, కాంతిని, తక్కువ జబ్బుల్ని ఇస్తాయి అని చెప్తుంది. వాళ్ళు చివరికి ఆరోగ్య మామ దగ్గరికి వెళ్ళగా ఆయన ఇలా చెప్పారు, ఇప్పుడు మీ శరీరమే మీకు ధైర్యం చెప్తుంది, జంక్ ఫుడ్ వద్దు అంటుంది. ఆ మాటలతో కల ముగిసిపోయింది. వాళ్ళు కళ్ళు తెరిచారు. అమ్మ వారిని దోశ మరియు టమాటో చట్నీతో పిలుస్తుంది. అను అంటుంది, అమ్మ ముందుగా అరటి తినాలి, తర్వాత దోశ. తేజ అంటాడు, నాకు క్యారెట్ బీట్రూట్ కర్రీ కావాలి అమ్మా అని. వాళ్ళు పాఠశాలకు వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్కి ఇదే చెప్తారు, ఫలాల ఊరు నిజంగా ఉంటుంది మన ఆరోగ్యంగా ఉండే స్వప్నంలో. మోరల్ ఆఫ్ the story, పండ్లు కూరలు మన శరీరానికి సైనికుల్లాంటివి. వాటిని తినడం వలన మనం నిజమైన హీరోలం అవుతాము. వావ్ ఫ్రెండ్స్, మనం అందరం ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తినడం నేర్చుకుందాం ఇప్పటి నుంచి.